ఆలయ ఫౌండేషన్ వ్యవస్థాపకులు భోపాల్ జిల్లా కలెక్టర్ పరికిపండ్ల నరహరి జన్మదినం సందర్భంగా శుక్రవారం ముప్పై రెండవ డివిజన్ కార్పొరేటర్ ఐతా శివకుమార్ ఆధ్వర్యంలో ఖనిలోని మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. గోదావరి ఖని ఎల్బీ నగర్లోని తలసేమియా చిన్నారుల సహాయార్థం ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో బీజేపీ రామగుండం నియోజకవర్గం incharge Kandula Sandhyarani, B J P Peddapalli parliament ticket ఆశావాది మిట్టపల్లి రాజేందర్ హాజరై రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి మాట్లాడుతూ తలసేమియా చిన్నారులకు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి రక్తం ఎక్కించాల్సి ఉంటుందని, పిల్లలు పుట్టిన రోజు నుండి వారి యొక్క జీవితకాలం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వారికి రక్తం ఎక్కిస్తేనే వాళ్ళు జీవనం కొనసాగిస్తారన్నారు. అలాంటి వారి కోసం భోపాల్ జిల్లా కలెక్టర్ నరహరి జన్మదినం రోజున ఒక మంచి కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని అన్నారు. ఈ ప్రాంతంలోని పుట్టిన బిడ్డగా నరహరి ఈ ప్రాంతం రుణం తీర్చుకోవడానికి ఆలయ ఫౌండేషన్ను స్థాపించి అనేక సేవా కార్యక్రమాలను చేపడుతూ వస్తున్నారని తెలియజేశారు. మంచి కార్యక్రమాలతోటి అందరికీ అండగా నిలుస్తూ ఆశ్రయం ఇస్తున్నటువంటి నరహరి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకున్నారు.
మరి మీ అందరికీ తెలుసు, ఈ ప్రాంతంలో ఐఏఎస్ ఆఫీసర్గా ఒక అధికారిగా ఉండడమే కాదు, ఈ ప్రాంత ఈ ప్రాంతంలో పుట్టినందుకు ఈ గడ్డ రుణం తీర్చుకునేటువంటి క్రమంలో ఆలయ ఫౌండేషన్ స్థాపించి ఎంతోమంది నిరాశ్రయులకి ఆశ్రయం ఇస్తూ అండగా నిలుస్తూ అనేక మందికి అనేక రకాలుగా సేవా కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలు గౌరవ ఐఏఎస్ నరహరి గారికి హృదయపూర్వకంగా ఈ ప్రాంతం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తు లోపల మరెన్నో సేవా కార్యక్రమాలు వారి ద్వారా నిర్వహిస్తూ ఈ ప్రాంతం యొక్క ప్రజల గుండెలలో ఎప్పుడు కూడా అన్న ఉండాలని, దానికి పూర్తిగా మరి ఆ భగవంతుడు శక్తిని అందించాలని మనస్ఫూర్తి ఆకాంక్షిస్తూ.
నరహరి బర్త్డే రోజు అంటే జన్మదిన శుభాకాంక్షలు, జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరము ముప్పై రెండవ డివిజన్లో ఈ బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం, అలాగే రిటైర్డ్ ఆర్మీ వాళ్ళకు సన్మానం చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్ నమస్కరిస్తున్నాను. నరహరి మధ్యప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీగా విధులు నిర్వర్తిస్తూనే ఆలయ ఫౌండేషన్ తెలంగాణలో విద్య, వైద్యం, ఉపాధి మీద సర్వీస్ చేయడం జరుగుతుంది. మేమందరం ఇక్కడ ప్రాంత ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు.
ఈ కార్యక్రమంలోని ఆలయ foundation incharge Parikipandla Ramu, C E O Peetla Ramesh Babu, Kannam Venkatesh, Keerthi Nagarjuna, Konkati Laxman, English Venkat Mahesh Patel, Aitha Deva, Maisa Rajesh, Srikanth, Kannuri Srinivas, Suman తదితరులు పాల్గొన్నారు. బ్రిటన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Peddapalli జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.